Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే పొద్దున్న పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. సో పొద్దున్న పొద్దున్నే ఎట్లా వండుకొని లేస్తున్నా అట్లే కెమెరా పట్టుకొని బయటికి అయితే వచ్చినాను. సో ఈరోజు కంప్లీట్ వ్లాగ్ అయితే తీస్తున్నా. సో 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 ప్లీజ్ వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ వ్లాగ్ను కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ కొంచెం నాకు దగ్గు వచ్చింది అండ్ కొంచెం నాకు దగ్గు వచ్చింది అందుకని చెప్పి సరిగా మాట్లాడనీకే కూడా వస్తలేదు. సో ఏం అనుకోకండి. మా మమ్మీ ఇప్పుడే నీళ్ళు పట్టుకొని అయితే బయటికి పోతుంది నీళ్ళు చల్లనీకే. సో మా అమ్మమ్మని అయితే బయట ఊడుస్తుంది, చూపిస్తా పదండి. సో పొద్దు పొద్దున్నే నేను కూడా మొహం కడుక్కోకుండా ఏం చేయకుండా బయటకు వచ్చేసిన. జస్ట్ అట్ట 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 దూకొని, ఎందుకంటే దూకోకుండా కూడా బయటకు వస్తే ఎందుకంటే దూకోకుండా కూడా బయటకు వస్తే మీరు చూడడానికే తట్టుకోలేరు అనమాట, చూడలేరు. అందుకే కొంచెం దూకొని వచ్చిన. సో చూపిస్తాం.
మా అమ్మమ్మనైతే ఇప్పుడు బయటనైతే ఊడుస్తుంది అనమాట. సో ఈ సందనంగా, ఎందుకంటే చెప్తే కదా మొన్న ఒకసారి ఒక వీడియోలో మా మమ్మీ ఇది మా అమ్మమ్మ వచ్చినప్పుడు మాత్రమే ఊడుస్తుంది, ఊడిపిస్తుంది మా అమ్మమ్మతోటి. లేదంటే అసలు ఒక్కొక్కసారి ఏదో అట్లా లైట్ చెత్తుంటే మాత్రమే ఊడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఊడవాలంటే చాలా టైం పడుతుంది. అంతసేపు మా మమ్మీ ఈడ ఊడ్చుకుంటుంటే మేము తట్టుకోలేము. సో తొందరరా తొందరరా అని నడుచుకుంటుంటాం. సో మా అమ్మమ్మకి అయితే ఊడిపిస్తుంది ఈడ. సో మా అమ్మమ్మ ఇంకా ఇట్లా ఊడ్చేసి ఇంకా నీళ్ళు చల్లేసి ఇంకా ఇంట్లోకి వచ్చేస్తారు. ఇంకా అప్పుడు వంట చేస్తారు. అది కూడా ఒక గంట అర్ధ గంట సేపు అక్కడిక్కడ కూర్చొని టైంపాస్ చేసినాక వంట స్టార్ట్ చేస్తారు. మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం పండి. అబ్బా ఓ నాయన, నా కాలికి చీమలెక్కినట్టు అనిపించింది. పదండి మనం ఉరుకుదాం. So mummy hi
లేదు. hi.
hi aunty, oh aunty. So నేను మా మమ్మీ సో నేను మా మమ్మీని ఒక్కొక్కసారి ఆంటీ అని పిలుస్తుంటాను అనమాట, జోక్ కోసం, జోక్ చేయడానికి. ఆంటీ ఏం చేస్తున్నారు ఆంటీ?
నీళ్ళు వస్తుంది, చెట్లకు నీళ్ళు వస్తుంది.
ఏం చేస్తున్నారు ఆంటీ? ఎందుకు ఆంటీ?
ఎందుకంటే ఎండిపోతుంది కదా.
సరే ఆంటీ తొందరగా పోసి రండి, నాకు ఆకలి అవుతుంది ఆంటీ.
నీకు ఎప్పుడు ఆకలి అవుతుంది?
ఏ ఎప్పుడు ఆకలి అవుతుంది అంటే మరి నేను ఈ మధ్యలో సరిగా తింటున్నానా మమ్మీ? నువ్వేమో తినిపిస్తలేవు చేస్తలేవు.
అబ్బా, నువ్వు తినాలి, నేను తినిపిస్తా.
నువ్వు తినిపిస్తేనే తినబుద్ధి అవుతుంది. కర్రీ అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది నాకు ఎందుకో. చెట్లకు నీళ్ళు వస్తుంది, పండిపోదాం. ఇంకా
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ మా చిన్న చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పప్పి మా టేబుల్ మీద అయితే వండుకుంది. సో పాపం చాలా మంచి. సో దీన్ని చూసి అయితే మా పప్ప అయితే అరుస్తుంది అనమాట. సో చూడండి పిల్లలు అయితే ఎట్లా ఎక్కిర్రో. ఈరోజు Sunday కదా, అందరు కలిసి అయితే ఆడుకుంటున్నారు. సో వీళ్ళు మా చించెల్లి వాళ్ళ ట్యూషన్ ఫ్రెండ్స్ అండ్ మంచిగానైతే అప్పటి నుంచి గేట్ ఎక్కి అయితే ఆడుతున్నారు. హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ మళ్ళీ ఒకసారి. సో నీ పేరు చెప్పు.
సహస్రారెడ్డి.
సహస్
అన్విక.
అన్వికన్ అంట. సో ఏ బయట పిల్లలు అయితే క్రికెట్ సారీ అప్పటి నుంచి క్రికెట్ ఆడిర్రు, ఇప్పుడేమో కబడ్డీ అయితే ఆడుతున్నారు. ఇక వీళ్ళదే కుక్క, వీళ్ళింటనే ఉంటది. సో తీసుకొచ్చిన అనమాట. మంచిగా వండుకుంది. ఏంది అయ్యో ఇది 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 ఇట్లానా. సో మంచిగా వండుకుంది. సో వీళ్ళే మంచిగా చూసుకుంటారు, మంచి స్నానం చేపిస్తారు. సో ఫస్ట్ మీకు ఇది ఎట్లా దొరికింది చెప్పు, ఎట్లా దొరికింది?
ఫస్ట్ ఒక ఒకసారి ఇంటికి వచ్చింది అని ఒకసారి అన్నం పెట్టినా, వీళ్ళ అమ్మ ఈయన ఐదు కుక్క పిల్లల్ని పెట్టింది, నోటితో పట్టుకపోయింది. అప్పుడు ఇది జారి కింద పడి మా ఇంటి కాడికి వచ్చి వచ్చింది.
మాయ అమ్మో, ఇది ఒక స్టోరీ లాగా ఉంది కానీ బాగుంది నిజంగా. వీళ్ళ అమ్మ ఇక్కడ సైడ్ వస్తుందా ఎప్పుడైనా?
ఎప్పుడైనా వస్తుంది, వస్తూ పోతూ ఉంటుంది.
ఓహో, మరి కలుసుకోరా ఇద్దరు?
ఊక అరుస్తుంది అమ్మ అమ్మ అని.
అమ్మా, సో అమ్మ అమ్మ అని అరుస్తుందంట ఫ్రెండ్స్ చూడండి. సో ఇంకా ఇంకా ఏమైనా నువ్వు సిగ్గుపడుతున్నావా వీడియో దగ్గరానికి? సో మా పప్పిని చూసి కొంచెం కొంచెం బెదిరుకుంటున్నారు, మంచిగా ఆడుకుంటున్నారు అప్పటి నుంచి. సో ఈరోజు ట్యూషన్ అయితే లేదు. సో ఇంకా ఆడుకోండి, ఇంకా మంచిగా ఆడుకోండి ఆడుకోండి.